హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా అసలు ఏం జరుగుతుందండి? సో ఇప్పుడు ఉన్నటువంటి టాప్ ఎయిట్ కంటెస్టెంట్స్లో నార్మల్గా ఎలిమినేషన్ అని అనుకున్నది సుమన్ శెట్టి గారిని అందరికీ. సో మనకు ఓటింగ్ అనాలిసిస్ ప్రకారం కూడా సుమన్ శెట్టి గారు హండ్రెడ్ పర్సెంట్ అతనే అవుట్ అయిపోతాడని అనుకున్న వేళలో ఇక రీతుని తీసేయడానికి అసలు కారణాలు ఏంటి? సో ఫస్ట్ నుంచి తన గ్రాఫ్ చూసుకుంటే ఫస్ట్ ఫైవ్ వీక్స్లోనే తను వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అయితే ఉండింది. ఎందుకంటే ఓటింగ్లో చాలా లీస్ట్ ఉన్నింది. కాకపోతే కొంచెం గేమ్ ద్వారా అలాగే నామినేషన్స్లో తను మాట్లాడడం ద్వారా కొద్దిగా కనెక్టివిటీని తెచ్చుకునింది. సో కొద్దిగా స్ట్రాంగ్గానే ఉంది అన్నట్టుగా మంచి పేరునైతే సంపాదించుకుంది. కాకపోతే ఈ ట్రౌ లవ్ ట్రాక్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. సో అది కొంతమందికి ఓకే క్యూట్గా అనిపించింది. కాకపోతే అది కనీసం అది లవ్ కూడా కాదు, అలాని ఫ్రెండ్షిప్ కూడా కాకుండా మిడిల్గా ఉండిపోయింది. ఎందుకంటే ప్రతిసారి చిరాకు చిరాకు, ఎందుకంటే ఇద్దరూ తగాదాలు పడుతూ పడుతూ ఉన్న టైంకి ఇక ప్రతి ఒక్కరికి చాలా ఇరిటేషన్ అయితే వచ్చేసింది. హౌస్ మేట్స్కి వచ్చింది, అలాగే బయట ఉన్న వాళ్ళకు కూడా చాలామందికి ఇరిటేటెడ్గా అనిపించింది. ఏంటబ్బా వీళ్ళిద్దరు ఇంత చిరాకు పడుతూనే ఉంటారు, మళ్ళీ ఏమో ఇద్దరు క్యూ కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూనే ఉంటారు వెంటనే అని చెప్పేసి కొద్దిగా చిరాకు అయితే అనిపించింది. సరే అది కూడా కాకుండా ఇక రీసెంట్గా Sanjana గారు చెప్పడం వల్ల, అంటే ఆమె ఏమీ చెప్పలేదు, అక్కడ చూసిందే చెప్పింది. సో దానివల్ల మళ్ళీ కొద్దిగా ఇక్కడ ఎఫెక్ట్ అనేది ఏర్పడి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ BiggBoss టీమ్ అనుకోకపోతే మాత్రం ఏది జరగదండి. మనం అనుకుంటున్నాం కానీ ఓటింగ్ ప్రకారమే అన్నీ పోతాయి అని అంటే అన్నీ అలాగే జరిగే పని అయితే ఈ వారం సుమన్ శెట్టి గారిని ఖచ్చితంగా తీసేస్తారు. ఎందుకంటే రీతు కంటే సుమన్ శెట్టి గారు అంత పెద్ద పర్ఫార్మెన్స్ ఇస్తున్నారంటే అంత సీన్ ఏమీ లేదన్న విషయం అందరికీ తెలిసిందే. స్టార్టింగ్ నుంచి ఆయన ఇప్పటి వరకు ఈ మధ్య రెండు మూడు గేమ్స్ కొద్దిగా కష్టపడి ఆడాడు. గేమ్స్ ఒక్కటే ఆడినంత మాత్రాన ఉంచుతారా అంటే అస్సలు ఉంచరు కదా. ఇక్కడ చాలా మంది సీజన్స్లో చాలా మంచి మంచి కంటెస్టెంట్సే వెళ్ళిపోయారు ముందుగానే. మరి ఈయన ఎందుకు తీసుకొస్తున్నారో, ఈయనతో ఏమన్నా బాండ్ రాపించుకున్నారో లేకపోతే ఈయన ఏమన్నా మనీ పే చేశాడా ఏమో తెలియదు. మొత్తానికి ఈయన టైం చాలా బాగున్నట్టుంది. అందుకే ప్రతి వారం ఎలిమినేట్ అయిపోతాడు అనుకున్న ప్రతిసారి కూడా సేవ్ అవుతూనే వస్తాడు. సో ఇక లాస్ట్ వీక్ కూడా భరణి గారు అలాగే సుమన్ శెట్టి గారు ఇద్దరు ఏం కూర్చొని మాట్లాడుకున్నారు, మనం సేఫ్గా ఉండాలంటే Sanjana అలాగే రీతు కానీ నామినేషన్స్లో ఉంటే మనం సేవ్ అయిపోతామని ఆయన ఏ మాట అన్నాడో ఎట్లా అన్నాడో తెలియదు కానీ మొత్తానికి తదాస్తు దేవతలు ఉన్నట్టున్నారు. సో వీళ్ళిద్దరినే లీస్ట్లో నిలబెట్టారు. మరి ఇప్పుడు Sanjana గారిని ఎందుకు లీస్ట్లో నిలబెట్టారు? కావాలని వీళ్ళందరికంటే ఓట్స్ ఈమెకే తక్కువ వచ్చాయా? కాదు కదా, ఇక్కడ ఏదో జరుగుతుంది. సో వీళ్ళు కావాల్సిన కంటెస్టెంట్స్ని ఉంచుతున్నారు, ఇంకొంతమందిని కాకపోతే తనూజ తప్పితే మిగిలిన వాళ్ళందరూ ఎవరు ఎలిమినేట్ అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని అని అనుకున్నాం ఒక టైంలో. కాకపోతే మరీ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా డిఫరెన్స్ అయితే ఉంది కాబట్టి ఇక రీతుని పంపించేస్తే ఒక బిగ్ మార్పు అనేది అయితే జరుగుతుంది. ఇక డీమాన్ పవన్ ఎలా ఉంటాడో చూడాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి భరణి గారేమో మెగా ఫ్యామిలీ తరపున వచ్చాడు కాబట్టి, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ బాండింగ్స్ ఆ లెక్కన భరణి గారిని ఏమైనా ఉంచుతారా? ఇక సుమన్ శెట్టి గారు చాలా సినిమాలు తీశారు, ఇలాంటి కంటెస్టెంట్ని తీసేస్తే మళ్ళీ బాగుండదేమో అందుకని ఆయన ఉంచారా? ఇక Sanjana గారిది అటు ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇటు ఆమెను తీసేయవచ్చు, లేదంటే ఆమెను ఉంచొచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు నిజంగా Sanjana గారి ఫస్ట్ నుంచి చూసుకుంటే ఆమె గ్రాఫ్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంది. స్టార్టింగ్లో ఆమె వెళ్ళే టీఆర్పీ బాగా వచ్చింది. ఈ సీజన్ అసలు మొదలుపెట్టింది ఆమె వల్ల చూడడం చాలామంది. ఎందుకంటే ఆ గుడ్డు గొడవ ఏదైనా కానీ అది చిన్నదో పెద్దదో అనేది కాదు, కానీ అసలు సెన్సేషన్ని క్రియేట్ చేసింది ఆ గుడ్డు అనే మ్యాటరే. దాని తర్వాత ఆమె నామినేషన్స్లో కూడా చాలా మంచి పాయింట్సే పెట్టి చాలా కంటెంట్ని క్రియేట్ చేసింది. దాని తర్వాత కొన్ని రోజులు ఈ ఫైర్ స్టార్మ్స్ అని అది ఇది వచ్చినప్పుడు కొద్దిగా తగ్గింది. ఏంటంటే చాలామంది హౌస్లోకి ఒకేసారి ఎంట్రీ ఇచ్చేసరికి ఆమె కూడా కొద్దిగా కన్ఫ్యూజన్ అయ్యి కొద్దిగా తగ్గింది. మళ్ళీ రీతు వల్లే మళ్ళీ ఆమె ఫస్ట్ లాస్ట్ ఎప్పుడు కూడా ఆమె అసలుకి హయ్యెస్ట్ ప్లేస్లో ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ యొక్క మాట కానీ ఆ నామినేషన్స్లో ఆ మాట్లాడడం వల్ల మళ్ళీ Sanjana ఎక్కడుందని జనాలంతా నిద్రపోయే వాళ్ళు మళ్ళీ లేచి చూశారు. అంటే Sanjana అనే ఒక ఆమె ఈ బిగ్ బాస్లో ఉందిరా అన్నట్టుగా ఆ నామినేషన్ పాయింట్తో ప్రతి ఒక్కరు మేల్కొని నిజమే కదా ఫస్ట్ అందరూ అనుకున్నారు. అసలు Sanjana గారు ఏంటి ఇలా అనేశారు, ఆమె ఏంటి ఇలా అనేశారు, ఈసారి ఉందిరా ఆమెకి, ఇక ఆమె వెళ్ళిపోవాల్సిందేరా అని అందరూ అన్న వాళ్ళంతా మళ్ళీ అసలు Sanjana గారు అసలు ఏమన్నారు, ఆ మాటలో తప్పేముంది, వాళ్ళు చేసేదే కదా ఈమె చెప్పింది, చేసేదంటే వాళ్ళు ఏదో భయంకరమైన చేస్తున్నారని చెప్పలేదు కదా, నైట్ కూర్చోవడం తప్పే కదా అన్న మాటే కదా అని చెప్పేసి ఆ లెవెల్కి అయితే తీసుకుని వచ్చేసారు. నిజంగా ఆమె చెప్పిన పాయింట్, ఆమె దాని మీద నిలబడ్డ స్టాండ్ కానీ చాలా అంటే చాలా గ్రాఫ్ని మళ్ళీ పెంచింది. అందుకే ఇంత దూరం వచ్చింది. ఇంకా రెండు అడుగులు మాత్రమే దూరంలో ఉందండి. నిజంగా వీళ్ళు కానీ BiggBoss టీము నిజంగా న్యాయంగా చేయాలి అంటే సుమన్ శెట్టి గారిని పంపించేసి కనీసం టాప్ సిక్స్లో అన్నా ఈమెను ఉంచినా బెటరు. కొంతమంది భరణి గారిది కూడా పెద్ద ఏమీ ఇంపాక్ట్ లేదండి హౌస్లో ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత కూడా పెద్ద కంటెంట్ ఇస్తూ ఏదోదో వీళ్ళిద్దరూ కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, కొద్దిగా ఈ మధ్య జోవియల్గా అందరితో ఉంటున్నాడు. కానీ వీళ్ళిద్దరు మాత్రం కూర్చొని గుసగుసలు చెప్పుకునే దానికే ఎక్కువగా ఉంటుంది. ఇక Sanjanaకి ఎవరు ఉన్నా లేకపోయినా ఆమె వరకు ఆమె కంటెంట్ ఇచ్చుకునేదానికి, ఇంత కష్టపడి చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చిన దానికి కనీసం ఆమె టాప్ ఫైవ్కి వెళ్తే బాగుంటుందనేది చాలామంది ఉద్దేశం. కాకపోతే అందరూ మెసేజెస్ అలాగే కమెంట్స్ అయితే పెడుతున్నారు, కానీ ఆమె గురించి ఆమెకి ఓట్స్ వేస్తున్నారా లేదా అనేది తెలీదు. నిజంగా మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ టాప్ ఫైవ్లో ఉండాలంటే ఖచ్చితంగా మిస్డ్ కాల్స్ అనేవి కంపల్సరీ అండి. ఎందుకంటే అందరూ కూడా కళ్యాణ్ అలాగే తనూజ తప్పితే మిగిలిన వాళ్ళంతా డేంజర్ జోన్ అనే చెప్పాలి. కాకపోతే ఇమ్మాన్యుయల్కి పర్లేదు, కానీ ఇక Sanjana అయితే ఉండాలనుకుంటే మాత్రం మిస్డ్ కాల్స్ మాత్రం కంపల్సరీ. ఇక భరణి గారు, సుమన్ శెట్టి గారు వీళ్ళిద్దరు ఇది ఇక బిగ్ బాసే చూసుకోవాలి, ఎవరు ఉండాలా ఎవరు వెళ్ళాలా అనే విషయం మాత్రం.
నిజంగా ఈ టూ వీక్స్ మాత్రం Sanjana గారికి గండమనే చెప్పొచ్చు. ఎందుకంటే భరణి గారిని, సుమన్ శెట్టి గారిని ఉంచుతారేమో, ఇక ఈమెకు మాత్రం మిస్డ్ కాల్స్ లేకపోతే కంపల్సరీ నెక్స్ట్ వీక్ ఈమె వెళ్ళిపోతుంది. మరి చూసుకోండి మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరో, ఎవరు ఉండాలా లేదా అనేది. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. Thank you so much for watching.